ప్రైజ్ the lord అండి. దేవుని నామానికి స్తోత్రములు. రెడీమర్స్ రివైవల్ అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలండి. బాగున్నారా? దేవుడు తన ఉచితమైన కృపను అనుగ్రహించి మరొక మాసంలో మనల్ని ప్రవేశపెట్టారు. అందరిని బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ మాసమంతయు అంత మాత్రమే కాదు కానీ మన బ్రతుకు దినాలన్నిటిలో కూడా దేవుడు తన ఒక్క వాగ్దానం చేత మనల్ని నింపునట్లు ఆయన కృపా సహాయాన్ని కోరుకుంటూ ఈరోజు లేఖనంలో నుంచి ఒక మాటను మనము ధ్యానం చేద్దాం. కీర్తన భాగము అరవై రెండవ కీర్తన ఎనిమిదవ వాక్యం. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికయుంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కృమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటంటండి, దేవుడు మనకు ఆశ్రయము. ఆయన ఆశ్రయముగా ఉండునట్లుగా ఆయన యందు మనం నమ్మిక ఉంచాలి. ఆయన సన్నిధిలో మన హృదయాలను కృమ్మరించుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంత మాత్రమే కాదు, ఆయన మనకు ఆశ్రయముగా ఉండునట్లుగా. అసలు ఆశ్రయము అనేటటువంటి మాటను మనం ఆలోచన చేస్తూ వచ్చినట్లయితే మూడు రకములైనటువంటి అర్థాలను మనము చూడగలుగుతూ ఉంటాం. మొట్టమొదటిది మనం చూసినట్లయితే రిఫ్యూజ్, రెండవది రిసోర్స్, మూడోది రికోర్స్. రిఫ్యూజ్, రిసోర్స్, రికోర్స్ అంటే త్రిబుల్ ఆర్ను మనం చూస్తున్నాం. మన యొక్క టైటిల్ను మనం చూసినట్లయితే రెడీమర్స్ రివైవల్ కదండి, డబుల్ ఆర్ అది, ఇది త్రిబుల్ ఆర్ అనమాట. అయితే ఈ మూడు విషయాల్లో నుంచి ఏ విధంగా మనల్ని దేవుడు ఆ యొక్క ఆశ్రయాన్ని మనకు అనుగ్రహిస్తాడో అనేటటువంటి విషయాన్ని మనము గ్రహిద్దాం. ఈ లోకంలో మనుష్యులు ఇవ్వలేనటువంటి విషయాలను కూడా, మనుష్యులు చేయలేనటువంటి కార్యాలను మన జీవితంలో ఆ ఆయన్ను ఆశ్రయించినప్పుడు మనం ఏ విధంగా పొందుకుంటాము అనేటటువంటి విషయాలను లేఖన భాగంలో నుంచి మనం పరిశీలన చేసుకుంటూ వద్దాం. మొట్టమొదటి విషయం మనం చూసినట్లయితే రిఫ్యూజ్. ఈ మాటకు అర్థం ఏంటంటే భద్రత కలిగించేటటువంటి స్థలము. ఈ లోకంలో మనకు భద్రత ఎక్కడైనా ఉందంటారా? ఏ సమయము, ఏ గడియ ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితులు. బయటకు వెళ్ళినా, ఇంట్లో ఉన్న కొంతమంది పడుకున్న వారు నిద్రలోనే వారి ప్రాణాలను విడిచిపెట్టేటటువంటి వాటిని చూస్తూ ఉన్నాం కదండి. ఈ విధంగా ఎక్కడా కూడా భద్రత లేదు. ఆ కొన్ని కొన్ని పురుగులు వారిని ముట్టడాన్ని బట్టి మరణించారని, లేకపోతే ఎలక్ట్రిక్ షాక్స్ ద్వారా వారు మరణించారని ఈ విధమైనటువంటి మాటలు మనము చూస్తున్నాం. బయటకు వెళ్తే అనేక రకాలైనటువంటి యాక్సిడెంట్ ద్వారా వారి ప్రాణాన్ని కోల్పోయారు అనేటటువంటి విషయాన్ని మనము చూస్తూ వస్తున్నాం. ఎక్కడ చూసినా భద్రత లేనటువంటి పరిస్థితుల్లో మనము ఉంటూ వస్తున్నాం. అయితే దేవుణ్ణి మనం ఆశ్రయించినప్పుడు ఆయన అంటున్నాడు కదా, దేవుని వాక్యం సామెతల గ్రంథం, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకునుము. ఈ లోకంలో అనేక విషయాలను మనం భద్రం చేసుకుంటూ వస్తాం. విలువైనటువంటి వస్త్రాలను, లేకపోతే విలువైనటువంటి ఆ బంగారమును, వెండిని, వీటన్నిటినీ కూడా మనం భద్రము చేస్తూ వస్తుంటాం. విలువైనటువంటి వస్తువులను భద్రము చేస్తూ వస్తుంటాం. అంత మాత్రమే కాదు, మనం ఎంతో విలువగా ప్రేమించేటటువంటి వారి భద్రత కోసం మనము పాటుపడుతూ వస్తూ ఉంటాం. అయితే దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, మన హృదయములో నుంచి జీవధారలు బయటకు వెదజల్లబడతాయి కాబట్టి ఆ హృదయాన్ని భద్రముగా కాపాడుకోవాలి అని చెప్తుంది. అయితే ఆ విధంగా భద్రంగా కాపాడుకుంటే మనకి ఎలా కుదురుతుంది? మన హృదయాలను ఏ విధంగా భద్రంగా కాపాడుకోవాలి? ఈ లోకంలో కంటికి కనబడేటటువంటి వాటిని మనం కాపాడుకొనవచ్చు, కానీ మనం కంటికి కనబడకుండా ఆ లోపల ఉండేటటువంటి ఎమోషనల్ ఎమోషన్ ని మనం ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, దేవుని మీద ఏ విధంగా డిపెండ్ అవ్వాలి అనేటటువంటి మాటను లేఖనంలో మనం చూసినట్లయితే కీర్తన భాగము నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వాక్యంలో, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన వాక్యము మనలో ఉంచుకున్నప్పుడు మనకు భద్రత కలుగుతుందండి. నీ వాక్యమే నన్ను బ్రతికించే, నా బాధల్లో నాకు నెమ్మదిని కలగచేస్తుంది. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు అని చెప్పి దేవుని వాక్యము మనం చూడగలుగుతున్నాం. ఆయన వాక్యము మనం ఏ విధంగా నడవాలో, ఏమి చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఎలా ప్రవర్తించాలో, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో అనేకమైనటువంటి విషయాలు మనతో మాట్లాడుతూ, అంత మాత్రమే కాదు, మన హృదయాన్ని భద్రంగా కాపాడుకుంటూ ఆయన జీవధారలు ప్రవహించినట్లుగా పరిశుద్ధమైనటువంటి హృదయము మనకు దేవుడు అనుగ్రహించినట్లు ఆయన వాక్యాన్ని మన హృదయంలో భద్రపరచుకోవాలి. అందుని బట్టి దేవుని ఆశ్రయించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ లోక సంబంధమైన విషయాల గురించి మనం ఆశ్రయించిన యెడల కొంత మట్టుకే, కానీ ఈ విషయంలో మనం ఆయన ఆశ్రయించిన యెడల ఆయన వాక్యము చేత మనం మనం భద్రపరచబడేటటువంటి వారిగా, ఆయన వాక్యం అంటే ఆయనే కదండి, ఆయన చేత మనం భద్రపరచబడేటటువంటి వారిగా ఆయన మన హృదయాల్లో తన ఆత్మను ప్రవహింపజేసి నిత్య సంతోషముతో మనల్ని నింపేటటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. రెండో మాటను మనం చూసినట్లయితే రిసోర్స్ అంటే వనరులు.
కదండి. దేవాది దేవుడు మానవుని సృష్టించడానికి ముందే సమస్త వనరులను కూడా, సదుపాయాలను కూడా ఆయన సమకూర్చినట్లు మనం చూస్తున్నాం. అలాగే ఈ మాసమంతా కూడా దేవుని వాక్యము సెలవిస్తున్నట్లుగా ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వాక్యంలో, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన యొక్క ప్రతి అవసరములు కూడా ఆయన తీరుస్తాడు. ఎలా? క్రీస్తు యేసునందు. దేవుణ్ణి మనం ఎప్పుడైతే ఆశ్రయిస్తామో ఈ లోకంలో మనకు కావాల్సిన ప్రతి అవసరతలను కూడా ఆయన తీర్చేటటువంటి వాడిగా ఉంచి ఉన్నాడు. ఆ తర్వాత మనం చూసినట్లయితే రికోస్ అంటే రక్షణ కోసం ఎదురు చూచేటటువంటి స్థలము. భద్రత వేరు, రక్షణ వేరు కదండి. ఆ మనకు రక్షణ కలిగించేటటువంటి ప్రదేశం ఏదైనా ఉన్నదా అని అంటే అది దేవుని యొక్క ఆ దేవుని దగ్గరే అని చెప్పి, దేవుని ఆశ్రయించుట ద్వారా అని చెప్పి మనకు అర్థమవుతున్నది. లేఖనములో మనం చూస్తే కీర్తన భాగము నూట నలభై ఆరో కీర్తన మూడో వాక్యంలో, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకుడి. మరి ఏం చేయాలి? మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటంటండి, ఏ విషయాల్లో రక్షిస్తారంట? ఈ లోక సంబంధమైనటువంటి విషయాల్లో రక్షిస్తారు. మరి ముఖ్యంగా ఈ లోకంలో ఎవరు ఏది ఎంత మాత్రము కూడా చేయలేనటువంటి ఆశ్రయము ఆయన ఎందుకు ఉన్నాడు అంటే, ఆశ్రయముగా ఎందుకు ఉన్నాడు అని అంటే ఆయన మన పాపముల నుంచి రక్షిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటి విషయం ఏంటండి? మనకు భద్రతనిస్తాడు. రెండోది మన యొక్క వనరులు సిద్ధపరిచి అవసరతలను తీరుస్తాడు. మూడోది మన పాపముల నుంచి ఆయన రక్షిస్తాడు. అందును బట్టి ఆయన యందు నమ్మిక ఉంచి మన హృదయములో ఆయన సన్నిధిలో కృమ్మరించుకుని ఆయన్ను ఆశ్రయించేటటువంటి వారిగా ఉండాలి. తద్వారా ఈ దీవెనలతో ఆశీర్వాదములతో ఈ నెలంతయు కూడా ఈ వాగ్దానాన్ని మనం చేత పెట్టుకుని, యేసయ్యా నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను, నా జీవితంలో భద్రతను నువ్వు అనుగ్రహించవా, నా జీవితంలో ప్రతి అవసరతను నువ్వు తీర్చవా, నా జీవితంలో పాపము ఏలుబడి చేయకుండానట్లు నీవు నన్ను రక్షించవా అని చెప్పి ఆయన కృపా సహాయాన్ని కోరుకుందాం. నిత్య రాజ్య వారసులుగా మనం సిద్ధపరచబడదాం. అనేకులకు దీవెనకరంగా మనం ఉందాం. అట్టి కృపను ఈ మాటలు వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా దేవాది దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, మహోన్నతుడా, మీకు స్తోత్రాలు.
ఈ యొక్క మాటలు వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నీవే ఆశ్రయముగా ఉండి విన్న వాక్య ప్రకారం నాయన భద్రతను, అవసరతను, అయా రక్షణను మీరు అనుగ్రహించి నీ కృపలో మీరు భద్రపరచమని ప్రార్థిస్తూ, మరలా మేము ఈ యొక్క రెడీమర్స్ రివైవల్ అనే కార్యక్రమం ద్వారా కలుసుకున్న పర్యంతరము నీ క్షమాధారమైనటువంటి రెక్కల కింద మీరు భద్రపరచమని ప్రార్థిస్తూ యేసయ్య ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకను పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. May God bless you.